బ్రేకింగ్ న్యూస్. శ్రీకాకుళం షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం. శ్రీకాకుళం జిల్లా సూర్యమహల్ దగ్గర ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదానికి కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని తెలుస్తోంది. అగ్నిమాపక దళం సిబ్బంది జేసీబీల సహాయంతో మంటలను అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వెంటిలేషన్ వ్యవస్థ సరిగా పనిచేయకపోవడం వల్ల మంటలు వేగంగా వ్యాపించినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంతో స్థానిక వ్యాపారులు మరియు ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనపై మరింత సమాచారం కోసం మేము నిరంతరం ప్రయత్నిస్తున్నాము. ముఖ్యమైన అంశాలు: స్థలం శ్రీకాకుళం జిల్లా సూర్యమహల్ దగ్గర. స్థలం సౌత్ ఇండియా షాపింగ్ మాల్. కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్. ప్రభావం భారీ ఆస్తి నష్టం, స్థానికుల భయాందోళన. ప్రయత్నాలు: అగ్నిమాపక దళం మంటలను అదుపు చేయడానికి ప్రయత్నిస్తోంది.
అద్దాలు బద్దలు కూడా.